అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి రాష్ట్రంలో విపక్షంలో ఉంది. వాళ్ళకి అఫీషియల్గా ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ విపక్ష పార్టీ అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పక్షం కాబట్టి ప్రభుత్వం చేసే తప్పులను లేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయొచ్చు, రకరకాల వర్గాలకు మద్దతుగా పోరాటాలు చేయొచ్చు, ప్రజా సమస్యలకు అనుకూలంగా పోరాటాలు చేయొచ్చు. అయితే చేసే ముందు వైసీపీ హయాంలో జరిగిన తప్పులు అంటే వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు చేసిన పాపాల మీద వాళ్ళే పోరాటం చేస్తున్నట్టు ఉంటుందేమో ఒక్కసారి ఆలోచిస్తే బెటర్. ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా ఒక 2 పాయింట్లు చెప్తా. మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడుగట్టిన వైసీపీ వాళ్ళు వీడియో చివరి వరకు చూడకపోవడం మంచిది, ఎందుకంటే వాళ్ళు ట్రూత్ని యాక్సెప్ట్ చేయరు. లేదు మాకు నిజం కావాలి, మేము నిజాలు యాక్సెప్ట్ చేస్తాము, రియాలిటీని యాక్సెప్ట్ చేస్తాము అనుకునే వాళ్ళు చివరి వరకు చూడొచ్చు. ఎందుకంటే ఈ నెల 12వ తేదీన ఈ విద్యార్థి పోరు అంటే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వట్లేదు కాబట్టి దానికి వ్యతిరేకంగా విద్యార్థులకు మద్దతుగా విద్యార్థి సమస్యల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విద్యార్థి పోరుకు పిలుపునిచ్చింది కదా. దానికి సంబంధించి కార్యక్రమాలకు సన్నాహాలు చేస్తున్నారు. అలాగే గతంలో వాళ్ళు విద్యుత్ ఛార్జీలు పెంపునకు నిరసనగా కూడా పోరాటం చేశారు. అయితే ఇక్కడ నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి. విద్యార్థి పోరు ఫీజు రియంబర్స్మెంట్ కదా, మరి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టింది ఎవరు? అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచడానికి కారణం ఎవరు? 2019 నుంచి 24 వరకు రాష్ట్రంలో డిస్కంలు దాదాపుగా 90,000 కోట్లు అప్పుల్లోకి వెళ్ళడానికి కారణం ఎవరు? ఆ ఐదేళ్లలో రాష్ట్రంలో ఏపీఎస్పీడీసీఎల్ కావచ్చు, ఏపీఈపీడీసీఎల్ కావచ్చు, ఏపీసీపీడీసీఎల్ కావచ్చు, అంటే ఈస్టర్న్ పవర్ కానీ, సదరన్ పవర్ కానీ, సెంట్రల్ పవర్ కానీ. సో వీళ్ళందరూ కూడా నష్టాల్లోకి వెళ్ళారంటే దానికి కారణం ఏంటి? వాళ్ళు అవసరం లేని పరికరాలు కొన్నారు, అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ పెట్టుకున్నారు. పక్కనున్న తెలంగాణలో 75,000 కొన్న ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ 1,40,000 కొన్నారు. దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ నేను సేకరిస్తున్నాను. అతి త్వరలోనే ఒక బ్లాస్టింగ్ వీడియో చేస్తా. విద్యుత్ రంగంలో గత ఐదేళ్లలో వాళ్ళు కొనుగోలు చేసిన పరికరాలు మన రాష్ట్రంలో ఎంత, పక్క రాష్ట్రంలో ఎంత, వీళ్ళు షిరిడి సాయికి ఎంత దోచిపెట్టారనేది పూర్తి స్థాయి ఆధారాలు తీసుకుంటున్నాను. ప్రస్తుతానికి మీరు ఒకసారి పక్కన చూడండి. ఇది ఏపీఎస్పీడీసీఎల్ సదరన్ పవర్కి సంబంధించిన ఒక ఆడిట్ రిపోర్టు. సో వీళ్ళు ఎంత లెక్క చూపించారు, ఎంత ఉండేది, ఆ అసెట్స్ ఎంత, లైబిలిటీస్ ఎంత అనేది పక్కన చూడొచ్చు ఒకసారి. అలాగే ఈస్టర్న్ పవర్కి సంబంధించి ఇది అఫీషియల్గా మనం ఆ వెబ్సైట్లో తీసుకున్న డాక్యుమెంట్లు మీరు కూడా చూడొచ్చు. apspdcl.gov.in అని వెబ్సైట్ ఉంటుంది. మీరు గూగుల్లోకి వెళ్తే చాలు ఏపీఎస్పీడీసీఎల్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుద్ది. దానిలోకి వెళ్ళి ఈ ఆడిట్ రిపోర్ట్స్ అయితే తీసుకోవచ్చు. సో ఈపీడీసీఎల్లో కూడా మీరు పక్కన చూస్తే వాళ్ళు మొత్తం ఈ ఆడిట్ రిపోర్ట్ అది ఉంది. అలాగే central power distribution corporation limited వాళ్ళు అఫీషియల్గా రిపోర్ట్ రిలీజ్ చేసిన ఒక యాన్యువల్ రిపోర్ట్ చూడొచ్చు. Total outstanding loans and bill discounting in the books of accounts are rupees 17,789.85 crore, which comprises long term loans to the extent of 13,424 point అంటే లాస్ట్ పేరాలో ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. అలాగే దీనికి సంబంధించి టీఎస్ జెన్కో, ఏపీ జెన్కో మధ్య ఉన్న located in Telangana have been transferred to TS Genco with effect from June 2, 2014 the projected అని చెప్పి, అంటే అప్పటికి ఎంత ఉంది ఈ ఆడిట్ రిపోర్ట్స్, ప్రొవిజనల్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా ఏపీ జెన్కోకి సంబంధించి ఓవరాల్ రిపోర్ట్ ఎంత ఉంది అనేది కూడా ఒకసారి చూడొచ్చు. సో ఇదంతా మనం ఎందుకు చెప్తున్నామంటే ఇది 2024 నాటికి కూటమి ప్రభుత్వం వచ్చేసరికి డిస్కంలకు ఉన్న ఆర్థిక పరిస్థితి రిపోర్ట్ ఇది. సో మీరు కూడా వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి ఓపెన్ చేయండి. అంటే సరే ఇదంతా మనకు అనవసరం, మాకు ఈ లెక్కలేం అర్థం కావట్లేదు అంటారా? అర్థమయ్యేటట్టు ఒకసారి డీటెయిల్డ్గా చెప్తాను. ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుంటున్నాను, డీటెయిల్డ్గా చెప్తాను. అయితే మనకి ఏం కావాలి? కరెంట్ ఛార్జీలు పెరిగాయా లేదా? ఎస్, పెరిగాయి. ఎప్పుడు పెరిగాయి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే పెరిగాయి. 2024 అక్టోబర్లో 6,072 కోట్లు ప్రజల మీద మోపారు, ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరిట కదా. మరి ఆ సర్దుబాటు ఛార్జీలు మోపారు అంటే డిస్కంలు నష్టాల్లో ఉన్నాయి కాబట్టి నష్టాలను భర్తీ చేసుకోవడానికి మోపారు. మరి ఆ నష్టం ఎప్పుడు వచ్చింది? 2022లో వచ్చింది. 2022 నుంచి 2023-24 మధ్యలో ఆ డిస్కంలకి ఎదురైన నష్టాలు 6,072 కోట్లు. దాన్ని భర్తీ చేసుకోవడానికి 2024 అక్టోబర్ నుంచి 2026 జనవరి వరకు 6,072 కోట్లు ప్రజల నుంచి వసూలు చేస్తారు. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచినప్పటికీ గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే డిస్కంలు నష్టాల్లోకి వెళ్ళాయనేది గమనించాలి. మరి ఇక్కడ దాని కారణం ఆ పాపం వైసీపీది కాదా? అలాగే 2024 డిసెంబర్లోనో నవంబర్లోనో మరో 9,100 కోట్లకు పైగా కరెంట్ ఛార్జీలు పెంచారు. మరి దానికి కూడా కారణం గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు డిస్కంలు నష్టాల్లో ఉన్న కారణంగా దాన్ని భర్తీ చేసుకోవడానికి. అంటే ఇక్కడ క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు వరకు 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచితే ఆ పెంచడానికి కారణం వైసీపీ హయాంలో ఎదురైన నష్టాలను భర్తీ చేసుకోవడానికే. సో మరి పాపం ఎవరిది? పాపం వాళ్ళదే, పోరాటము వాళ్ళదే. సేమ్ ఈ విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయానాటికి 3 సార్లు బటన్లు నొక్కారు కానీ డబ్బులు రాలా. 2023 మార్చి నుంచి జూన్ త్రైమాసికం డబ్బులు రాలేదు, జూన్ నుంచి సెప్టెంబర్ త్రైమాసికం డబ్బులు రాలేదు, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ త్రైమాసికం డబ్బులు రాలేదు. కానీ బటన్లు నొక్కేశారు. జస్ట్ ఎన్నికలకు ముందు ఈ కూడా బటన్ నొక్కారు. 2024 మార్చి వరకు ఆ త్రైమాసికం కూడా బటన్లు నొక్కారు, కానీ డబ్బులు రాలేదు. చివరి 4 త్రైమాసికాల్లో అరకొరగా ఇచ్చారండి, ఒక 20% 25% ఇచ్చారండి. దాదాపుగా 3,000 కోట్లకు పైగా బకాయిలు పెట్టారు. మరి ఆ బకాయిలు ఉన్న కారణంగా కదా ఈ ప్రభుత్వం కూడా బకాయి పడింది. సో అందుకు మరి అందులో పాపం ఎవరిది? సో వీళ్ళు వీళ్ళ పార్టీ చేసిన తప్పుల మీద వీళ్ళే ధర్నాలు చేస్తున్నారు. పాపము వాళ్ళదే, పోరాటము వాళ్ళదే. మరి దీనికి కారణం ఎవరు? ఫలితం ఎవరిది? ఒకసారి ఆలోచించండి. Thank you.